హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు నేను మీకు ఒక ప్రత్యేకమైన ఒక ఆలయం గురించి చెప్పాలి అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలి అంటే మోకాల వరకు నీళ్లతో వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవాలండి. ఈ బుగ్గ రామలింగేశ్వర ఆలయం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం డివిజన్ మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో ఉంది. ఇబ్రహీంపట్నంకి స్ట్రైట్గా కాకుండా ఇటు ఒక సైడ్ రోడ్డు ఉంటుందండి, అటు సైడ్ అయితే వెళ్ళాలి. ఎవరైనా ఈ వీడియో చూసి వెళ్ళాలనుకున్న వాళ్ళకి అర్థమవుతుందని ఇక్కడ వీడియో తీశాను. కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే కాశీకి వెళ్ళి వచ్చినట్లే అని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ వెలసిన రామలింగేశ్వర స్వామికి ఎంతో ప్రత్యేకత ఉంది. అరణ్యవాసంలో ఉన్న రామునికి శివుడు ప్రత్యక్షమైన చోటు కాబట్టి ఇక్కడ స్వామి రామలింగేశ్వరుడిగా వెలిసాడని ప్రతీతి. పవిత్రమైన సెలయేటి చెంతన వెలసినందుకు బుగ్గ రామలింగేశ్వరుడిగా పేరు వచ్చింది. అడవిలో పుట్టే ఈ ప్రవాహం శివుణ్ణి అభిషేకించటానికే పుట్టిందా అన్నట్టు తూర్పు నుండి పడమరకు ప్రవహించి తిరిగి అడవిలోకే ప్రవహించి అదృశ్యమవుతుంది. తూర్పు నుండి పడమర దిశగా నీళ్లు ఎలా వెళ్తాయో ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇక్కడ విశేషం ఏంటి అంటే ఈశాన్యంలో పుట్టినటువంటి బుగ్గ ద్వారా ఆ నీళ్లలో స్నానం ఆచరించి ఆ ramalingeswara swami పాదాలకు తాకుతాయి కనుక అందుకు పాపాలన్నీ పోయి పుణ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. కార్తీక పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఇక్కడ జాతర చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి. అప్పుడు ఆ ramalingeswara swami చుట్టూ మట్టిలా ఉండేది, అందులోంచి బుడకల్లా పైకి వాటర్ వచ్చేదండి. అందువల్ల bugga jathara అని కూడా అంటారు. ఇప్పుడైతే మొత్తం సిమెంట్తో కట్టారండి. అలాగే అందులో వాటర్తో స్నానం చేయలేని వాళ్ళు బయట పైపులతో కూడా వాటర్ వస్తుందండి, అక్కడ కూడా స్నానాలు చేయొచ్చు. ఈ ఇయర్ వర్షాలు తక్కువ అవడం వల్ల వాటర్ అయితే తక్కువ వస్తుందండి. అప్పుడైతే చాలా ఎక్కువ వచ్చేది, ఈ ఇయర్ అయితే చాలా తక్కువ వాటర్ వస్తుంది. ఈ జాతరకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అమౌంట్ అయితే ఖచ్చితంగా తీసుకువెళ్ళండి. ఎందుకంటే అక్కడ సిగ్నల్స్ రావు, ఫోన్పే అయితే అస్సలు పనిచేయదు. ఎందుకంటే చాలామంది ఫోన్పేనే చేస్తూ ఉంటారు కదా, అందుకనే చెప్తున్నాను. ఇక buggaramalingeswaraswami ఆలయం సమీపంలో గుట్టపైన కబీరదాసు మందిరం ఉంటుంది. ఆ గుట్టపైకి వెళ్ళాలంటే మెట్లు కూడా ఉంటాయండి. నేనైతే వీడియో తీయలేదు. కాశీలో ఉపదేశం పొందిన నరసింహ బాబా అనే సాధువు 1975లో కబీరదాసు మందిరం నిర్మించారు. ఈ మందిరంలోనే చాలా కాలం పాటు ధ్యానం చేసిన నరసింహ బాబా ఇక్కడే సజీవంగా సమాధి అయినట్లు చెబుతూ ఉంటారు. ఈ రామలింగేశ్వరం ఆలయంకి వచ్చిన భక్తులంతా కబీరదాసు మందిరం దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఈ మందిరం పక్కనే శివపార్వతుల సన్నిధి ఉంటుంది. ఈ శివపార్వతుల సన్నిధి ఎదురుగా నాగన్న పుట్ట ఉంటుంది. karthikamasam సందర్భంగా మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ కార్తీక మాసంలో పుట్టలోంచి నాగదేవత వచ్చి కనిపిస్తుందని భక్తుల నమ్మకం. మీరు హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో వెళ్తే చాలా బాగుంటుందండి. మామూలు టైంలో అయితే టెంపుల్ దగ్గర ఎక్కువ మంది ఉండరు, అందుకే చెప్తున్నాను. చాలామంది ఇట్లా కూడా చేసుకుంటారండి. అన్నీ వండి తెచ్చుకొని ఈవినింగ్ వరకు ఇక్కడే స్టే చేసి వెళ్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని చూసుంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.